వాక్యం అర్థం చేసుకోండి, అంతే కోరేది. క్లుప్త సందేశం ఇస్తాను, ఇప్పుడు టైం అయిపోయింది. దేవుడు మనల్ని ఆశీర్వదించేటువంటి ఒక 4 విషయాలు మీకు చెప్తాను. 4 విషయాలు, 4 గుర్తు పెట్టుకోండి. 4 ముద్దలు అన్నట్టుగా పెడతాను, చక్కని మాటలు. మరి దీని విలువ తెలిసినాడు కనుక అందుకని అంత ఇష్టంగా మీతో మాట్లాడుతున్నాను. బైబిల్ ఏముందంటే సామెతల గ్రంథం 10:22లో ఏముంటుందంటే, యెహోవా ఆశీర్వాదమే ఐశ్వర్యం ఇచ్చును, నరుల కష్టము చేత ఆశీర్వాదం ఎక్కువ కాదు. యెహోవా ఆశీర్వాదం, నాతో చెప్పండి అందరూ, యెహోవా ఆశీర్వాదమే ఐశ్వర్యం ఇచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదం ఎక్కువ. అంటే నువ్వు ఎంత కష్టపడ్డా, ఓట్లు చేయి, డ్యూటీలు చేయి, ఇప్పుడు ఇలా అంటున్నాను అనుకోమాకండి. బైబిల్లో ఉన్నదే చెప్తున్నా సోమా. మీరు ఓటీలు డ్యూటీలు చేయడం నాకు ఇష్టం కాదు, నేను బాధపడతలా. కానీ బైబిల్ చెబుతుంది నరుల కష్టము చేత ఆశీర్వాదం ఎక్కువ కాదు, యెహోవా ఆశీర్వదించాలంట. అయితే ఆయన ఆశీర్వదించడానికి 4 మార్గాలు చెప్తాను. దేవుడు నన్ను ఆశీర్వదించాలన్న వాళ్ళు చేయి చూపించిన గట్టిగా గట్టిగా స్ట్రైట్గా. కుడి చేయి చూపిస్తున్నారమ్మా, అది కుడి చేతి చూపించండి, అది యేసు రక్తం ఇది. ఏ ఎడం చేయి చూపించకూడదా? రెండు చేతులు దేవుడు చూపించలేదా? ఇప్పుడు రెండు చేతులు ఎత్తాడు. నాకు ఒకసారి ఎప్పుడో అడిగితే ఒక ఆమె రెండు చేతులు ఎత్తుంది మోసం. దేవుని స్తోత్ర. నాకు ఆశ, నాకు నేను కూడా అందుకే ఆశీర్వాదం అంటే రెండు చేతులు వస్తాయి నాకు. ఆమేన్. ఇప్పుడు నన్ను చూసి కూడా ఎత్తట్లా. సినిమా చూస్తున్నారా? ఎత్తండి చేతులు రెండు. మీకు ఎక్కువ అయిపోతే ఆశీర్వాదం నాకు ఇచ్చేసేసి వెళ్ళిపోండి. ఆశీర్వాదం ఎక్కువైందా మాకు నన్ను పిలిచి ఇవ్వండి, సీక్రెట్గా ఉండి ఎవరికి చెప్పాము మాకు. ఆమేన్. రైట్. దేవుడు నిన్ను ఆశీర్వదించాలి, మనల్ని ఆశీర్వదించాలి. ఓ భక్తుడు ఇలా ప్రార్థన చేస్తున్నాడు. మొదటి దినవృత్తాంతాల గ్రంథం 17 అధ్యాయం 27 అంటాడు దావీదు అనే ఒక భక్తుడు ప్రార్థన, యెహోవా నీవు ఆశీర్వదించిన ఎడల అది ఎన్నటెన్నటికి ఎన్నటెన్నటికి ఆశీర్వదించబడి ఉండును. దేవా నీవు నన్ను ఆశీర్వదిస్తే అది నిత్యము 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 ఉంటుందయ్యా. కొన్నాళ్ళు ధనవంతులుగాను, కొన్నాళ్ళు ఉన్నవాళ్ళగాను, తర్వాత లేని వాళ్ళలాగా ఉన్నదయ్యా.
అంటే ఆయన ఆశీర్వాదాల్లో ముందు దేవుని ఆశీర్వాదంలో గొప్పతనం తెలుసుకుంటున్నాడు. ఆయన ఆశీర్వాదం చెప్పండి, యెహోవా ఆశీర్వాదం ఏం చేస్తుందంట? ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఆ ఆశీర్వాదం అంట ఎప్పుడు ఉంటుందంట? ఎప్పటికీ. చూడండి, చాలామంది వ్యాపారం దెబ్బతింది, దివాళా తీసింది, అయ్యా ఉద్యోగం పోయిందయ్యా, అయ్యా అయిపోయినాయ్యా, జబ్బు వచ్చింది, మొత్తం అమ్మేసామయ్యా, తింటానికి తిండి కూడా లేకుండా అయిపోయింది అనే వాళ్ళు లేరా చాలామంది లోకములో? కానీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తే అది ఇప్పుడు ఉండిపోతుంది, తరతరాలు తరతరాలు, బిడ్డ బిడ్డ తరాలు, బిడ్డ బిడ్డ తరాలు. దేవుడు ఆశీర్వాదంలో ఉన్న విలువ తెలుసుకోండి ఫస్ట్. ఆమేన్, ఆమేన్. దేవుని విలువ, ఆ ఆశీర్వాదంలో విలువ తెలుసుకోండి ఫస్ట్. ఇక ఆయన ఆశీర్వదించడం మొదలెట్టాడు అనుకో, ఎవరూ ఆపలేరు నిన్ను. ఎంతమంది అసూయపడ్డా, ఎంతమంది అడ్డొచ్చినా, ఎంతమంది ఆటంకపరిచినా కానీ ఇక అది ఆగదు, ఇక నాన్ స్టాప్. అలాగే మనం కూడా కొన్ని సమయంలో ఎవరితోనైనా స్నేహం చేయాలన్నా, మాట్లాడాలన్నా, ఫ్రెండ్షిప్ పెట్టుకుని బంధురికం పెట్టుకోవాలన్నా ఆలోచిస్తామా లేదా? అవును, దేవుని ఆశీర్వాదం గురించి కూడా కొంచెం ఆలోచన చేయండి. దేవుడు కూడా ఆలోచిస్తాడు. ఆశీర్వదించటం కానీ మొదలెట్టాడో ఇక నిన్ను ఎవరు ఆపలేరండి. Non stop blessings, unlimited blessings, ఊహల కందని ఆశీర్వాదాలు. అందుకని తన్ను అడుగు వాటికంటేను, చెప్పండి, అడుగు వాటికంటేను ఊహించు వాటన్నిటికంటే ఎక్కువగా చేస్తాడు. ఊహ కంద. మనం అనుకుంటాం ఒక చిన్న ఇల్లుంటే చాలు, హైదరాబాద్లో సొంత ఇల్లుంటే చాలు పాపం అనుకో. ఏమో దేవుడు ఆశీర్వదిస్తే నీకు చిన్న ఇల్లు ఎందుకు అనుకుంటున్నావు? నీ ఆలోచనలు నా ఆలోచనలు మన తలంపులు వేరు ఉంటాయి, దేవుని తలంపులు అది. మన దేవుడు గొప్పోడా చిన్నోడా చెప్పండి? ఎంత గొప్పోడు? భూమి ఎవరిది? భూమి అంటే ఏది? ఇది ఒక సెంటా, 10 సెంట్లా? చాలామంది అడుగుతారు, ఏమండి ఎంత సెంట్ అండి? ఎంత? అవునా? మరి భూమి అంతా ఎవరిది? భూమిదే మన తండ్రిదే, దేవుడిది. మరి భూమి ఆ తండ్రిది అయితే మరి ఆ తండ్రి ఆస్తి నీది కదా? చెప్పాలి గట్టిగా, ధైర్యంగా చెప్పండి, ఆ తండ్రి ఆస్తి నీది కదా? భూమి నాది అన్నాడు దేవుడు. అంటే ఆయనదైతే నీది కదా? నీదే, నీదే. నువ్వు విశ్వాసంతో లాక్కోట్లా. ఓ తప్పైన కుమారుడు వచ్చి పండగ చేసుకుంటుంటే ఇంట్లోనే ఉన్నాడు ఒకడు. పెద్దోడు ఏమంటున్నాడు, నీవు నాకు ఎప్పుడైనా ఒక మేకను ఇచ్చావా, ఒక మేక పిల్లను ఇచ్చావా, నా ఫ్రెండ్స్తో ఫ్రెండ్ ఏదన్నా దావత్ చేసుకోమని నానా తండ్రి అని అడుగుతున్నాడు పెద్దోడు. ఆ తండ్రి ఏమంటాడు, ఒరే చూడ, నీవు నా ఇంట్లోనున్నావు, నాతోనున్నావు, ఆస్తి అంతా నీదే, అనుభవించడం చేత కానీ ఎదవా.
అన్నాడా లేదా? లూకా సువార్త 15 అధ్యాయం ఉందా అందులో? తప్పైన కుమారుడు సందర్భం. క్రైస్తవులు చేతగాని దద్దమలో పొందుకోవడం, అడిగి లాక్కోవడం చేతకాక ఎప్పటికీ ఉసూరుమంట. దేవుడు అంటున్నాడు నన్ను అడుగుము అన్నాడా లేదా? అడుగో, నా యందు మీరు మీ యందు నా మాటలు ఏ ఉన్నట్లే మీకు ఇష్టమైంది. 15 అధ్యాయం 7వ వచనం, యోహాను సువార్త 15:7. ద్రాక్షవల్లి నేను, తీగల మీరు, ఎవడు నా యందు నిలిచి ఉన్నవాడు బహుగా ఫలించును అని ఉదాహరణ చెప్పుకున్నది. అలాగే నాలో ఉన్నారు, మీలో మీరు నాలో ఉన్నారు, నా మందిరంలో ఉన్నారు, నా సన్నిధిలో ఉన్నారు, అలాగే మీలో నా వాక్యం ఉంది, అడగండి. అవి లేకే కదా అడగలేకపోతున్నాము. కనుక దేవుని ఆశీర్వాదం శాశ్వతము, శాశ్వతం, శాశ్వతం. అది ఒక్క ప్రారంభమైందంటే ఆగదేక. నా మనసు కూడా అంతే. నేను ఎవరితో నన్ను పెట్టుకోగా పెట్టుకోగా పెట్టుకోను, పెట్టుకున్నానా ఆలో నేను చచ్చిపోవరకు వదిలిపెట్టలేక. దేవుని స్తోత్రం. ఆమె విన్నారా? తొందరపడి చేయి చాపను, తొందరపడి నోరు జారను, తొందరపడి అడుగును. నాకు మొదటి నుండి ఉన్న బుద్ధి అది. మా అమ్మ అనేది, వాడు నమ్మడు, నమ్మేడో ప్రాణం ఇస్తాడు. దేవుని స్తోత్రం. ఏదన్నా యథార్థం మాట్లాడతాడు అని. ఎందుకంటే దేవుణ్ణి అడిగి కనుక్కుంది కనుక మా అమ్మ నన్ను, ఆమెకు తెలుసు నా మనసు. దేవుడు కూడా దేవుని మనసు అండి. దేవుడు తొందరపడ్డాడు. అందుకని బైబిల్ ఏం చెప్తుంది? తగిన కాలం ముందు ఆయన మిమ్మల్ని హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి కింద నీవు అణిగి మణిగి ఉండు. అణిగి మణిగి ఉండకుండా దేవుడిని హెచ్చించాలంటే అవ్వదు, ఎవరి వల్ల అవ్వదు. పిల్లోడు చదవకుండా, కష్టపడకుండా, ట్రైనింగ్ అవ్వకుండా, ట్యూషన్ చదవకుండా, పరీక్షలు రాయకుండా డిగ్రీలు పాస్ అవ్వాలంటే ఎట్లా అవుతుంది? ఉద్యోగం రావాలంటే ఎలా వస్తుంది? అలాగే మనం పుట్టినాక వెంటనే ఆశీర్వదించబడ్డామా, వెంటనే దీవించబడ్డామా, వెంటనే పెద్దోళ్ళమా, వెంటనే పెళ్ళిళ్ళు అయిపోయి వెంటనే పిల్లలు కనేసామా? మనం కూడా ఒక తల్లి చేతిలో నలిగి విరిగి పాలు తాగి పెరిగి పెద్దయి తన్ను తిని దెబ్బలు తిని బుద్ధి వాక్యాలు నేర్చుకుని వాళ్ళ యొక్క విద్యాబుద్ధులు నేర్పించబడ్డాం. ఎన్ని అయినాకే కదా దేవుడైతే అంత ఆలస్యం అయితే చేయడు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి. దేవుడు నిన్ను మనల్ని ఆశీర్వదిస్తాడు. చుట్టూ నీ బలాన్ని చూడమాక, మనుషులను చూడమాక, పరిస్థితులు చూడమాక. సైతానుడు నాకు చెప్తాడే, శామ్యూల్ పీటర్ ఏంటి ఒకసారి చూసుకొని, ఎవరు లేరు నాకు, యేసు ప్రభువుని తెలుసా నీకు సైతానా అంట.
ఆయన ఒక్కడుంటే చాలు, లోకమంతా నాకే, లోకాన్ని జయిస్తా. ఆమేన్ అనండి, మీరు అనండి, నాకు యేసయ్య ఉన్నాడు, నాలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. నాలో, అందరు చెప్పండి నాతో పాటు, నాలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఈ నెలలో నేను అదే వాగ్దానం దేవుడు ఇచ్చాడు, నేను పెట్టాను. ఎంతమంది చదువుకున్నా నాకు తెలీదు. 1వ తారీఖునే పెట్టాను నేను వాక్యం. డైలీ వర్డ్స్, ప్రతిరోజు వాక్యాలు వస్తున్నాయి. ఈ నెల వాగ్దానంగా అది నాకు దేవుడు చూపించాడు. కనుక నా మాట ఈ ప్రసంగం, ఈ వర్తమానంలో మీకు చెప్పేది ఏంటంటే, దేవుని ఆశీర్వాదం కావాలి. ఆమేన్ చెప్పండి. దేవుడు ఆశీర్వదించాలి. దేవుడు ఆశీర్వదించాలంటే 4 మాటలు అంటున్నాను కదా. మొదటిది ఏంటంటే ప్రార్థన అనండి, అంతే, ప్రార్థన. రెండవదేమో దేవుని సన్నిధి నీ ఇంట్లోకి రావాలి. దేవుని మందసం కుటుంబ ప్రార్థన వివరిస్తాను తర్వాత. తర్వాత దైవజనులు వచ్చి నిన్ను దీవించడం ద్వారా ఆశీర్వాదం. ఇక నాలుగవది ఏంటంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండటం ద్వారా ఆశీర్వాదం. వివరిస్తాను క్లుప్తంగానే. మొదటిగా ఏమనుకున్నాను చెప్పండి, దేవుడిని ఆశ్రయించాలంటే ప్రార్థన అనండి. ప్రార్థన. బైబిల్లో ఇక్కడ చూడండి, ఆదికాండం 32:28-29లో చూస్తే యాకోబు నీవు నన్ను ఆశీర్వదించే వరకు నేను నిన్ను విడువను అని ప్రార్థన చేశాడు. యాకోబే ఇశ్రాయేలుగా మారాడు. వాళ్ళు నేటికి సజీవ సాక్షులుగా భూమి మీద ఉన్నారు, ఇజ్రాయెల్ దేశం. ఓకే, ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన ద్వారా ఇజ్రాయెల్ దేశం వచ్చింది. దేవుని స్తోత్ర. ప్రార్థన. అందుకే ఎంత గొప్పోడైన దేవుణ్ణి అడగకుండా ఎవరూ దీవించబడలేరు. ప్రార్థన చేయటానికి నోరెందుకు రాదు? దేవుణ్ణి అడగటానికి సిగ్గెందుకు? దేవుని దగ్గర ప్రార్థన గోజాడటానికి, మొరపెట్టడానికి, పెనుగులాడటానికి ప్రభు అయ్యా తండ్రి అని చిన్నోళ్ళేంటి, పెద్దోళ్ళేంటి, పిల్లలేంటి అందరూ ప్రార్థన చేసుకోవాలి కదా. స్నేహితులతో చాటింగ్ చేస్తాం, మాట్లాడతాం, దేవునితో మాట్లాడలేకపోతానికి ఎందుకు మనకు సైతాను నోరెందుకు కట్టేస్తున్నాడు? ప్రార్థన ఎందుకు చేయటం? సైతానుడు మీరు ఆశ్రయించబడటం దయ్యానికి ఇష్టం లేదు. మీరు నోరు తెస్తే ఆ దేవుడు హృదయం కరిగిపోతే దేవుడు దీవిస్తాడు, దేవుళ్ళు వర్ధిల్తారన్న దయ్యానికి తెలుసు కనుక మిమ్మల్ని నోరు తెరవనట్లేదు. నేను ఒకప్పుడు అలాగే సిగ్గుపడేవాడిని, అలాగే భయపడేవాడిని. తర్వాత ముందు స్తోత్రం స్తోత్రం అని ప్రార్థన మొదలెడతా, తర్వాత ఏం చేయాలో నాకు తెలియకపోతే అందరు నవ్వుతారేమో అని భయం వేసేది. కానీ నేను ఎప్పుడైతే ఆ దేవునికి లోబడిపోయి, ప్రభా ఈ నోరు నాది కాదు, నీ నోరే, నా గుండె నా హృదయం నీదే, నువ్వేం పలికిస్తావో పలికించు, నేను ప్రార్థన చేయకుండా ఉండలేనని నోరు తెరిచేసాను. దేవుడు మొదటి ప్రారంభం నేర్పించాడు.
ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా, ప్రార్థన వినెడి ప్రార్థన మాకు. ఉదయాన్నే వేకునే ప్రార్థన కంఠధ్వని దేవుని కనపడాల. నీ ప్రార్థన విని దేవునికి జాలేయాలి. దేవుని స్తోత్రం. నీ కన్నీరు ఆయన చూడాలి. అయ్యో నా బిడ్డ ఉదయాన్నే లెగ్గానే తన తండ్రి నాయనా ప్రభో అని మొరపెడుతుంది బిడ్డ, నాయనా అని ఆయనకు హృదయం కరిగి. అందుకే ప్రార్థన, ప్రార్థన చేయండి. ఉపవాస ప్రార్థన, రహస్య ప్రార్థన, కుటుంబ ప్రార్థన, సంఘ ప్రార్థన. ప్రార్థనే మన ఊపిరి, ప్రార్థనే మన బలం. ప్రార్థనే, ప్రార్థనే, ప్రార్థనే. ఒక మొదటి దినవృత్తాంత గ్రంథం 4:10 ఇంకొక వ్యక్తి కూడా ఇలాగ ప్రార్థన చేశాడు, యబ్బేజ్ అని. ఆయన కూడా ఇలాగే దేవా నన్ను ఆశీర్వదించు, ప్రభో నన్ను ఆశీర్వదించు అన్నాడు. దేవుడు ఆశీర్వదించేశాడు. తన అన్నదమ్ముల కంటే ఉన్నతంగా శ్రేష్టంగా ఆశీర్వదించాడు. తన బంధువుల కంటే అందరికంటే ఉన్నతంగా గొప్పవాడుగా నన్ను ఆశీర్వించయ్యా, అందరూ నన్ను పేదోడు అంటున్నారయ్యా, లేనోడు అంటున్నారు, గరీబోడు అంటున్నారు, దరిద్రుడు అంటున్నారు, రోగిష్ఠోడు అంటున్నారు, నీవు నన్ను ఆశీర్వించయ్యా. మొదటి దినవృత్తాంతాల గ్రంథంలోని ఈ మాట మీరు 4 అధ్యాయం 10, 4:10 ఉందన్నమాట. ఆయన దేవుణ్ణి అడగ్గా దేవుడు అంటే ఆ ప్రార్థన విని చుట్టుపక్కల ఉన్న వాళ్ళ అన్నదమ్ములు, బంధువులు, మిత్రులు అందరికంటే ఉన్నతంగా ఆశీర్వదించేశాడు. ఆశ ఉంటుంది చాలామందికి, మా బంధువుల్లో నేనే గొప్పగా ఉండాలి, మా స్నేహితుల్లో, మా ఊర్లో, మా ప్రాంతంలో, మా బస్తీలో నేనే ఉండాలి. ఉంటావు, ఉంచుతాడు దేవుడు. కానీ దానికోసం నువ్వేం చేయాలో? ప్రార్థన చెయ్యి, దేవుణ్ణి అడుగు. ఇక రెండవది ఏంటంటే, దేవుని ఆశీర్వాదం నీ మీదకి రావాలంటే మందసము నీ ఇంట్లో ఉండాలంట. మందసం అనండి, అది పాత నిబంధన ప్రకారం మందసం అంటారు. కొత్త నిబంధనలో దానికి 3 అర్థాలు ఉన్నాయి. మందసం అంటే ఏంటంటే, అసలు అది ఎక్కడుందో చూడండి. మొదటి దినవృత్తాంతాలు 13:14. మొదటి దినవృత్తాంతాలు గ్రంథము 13 అధ్యాయం 14 ఏంటంటే, దేవుని మందసము ఓబేదెదోము ఇంటిలో అతని కుటుంబమునద్ద 3 నెలలు ఉండగా యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతని సొత్తంతటిని ఆశీర్వదించాడు. మందసం ఇంట్లో ఉందంట. ఇప్పుడు ఆ మందసం ఏదంటే దేవుని దాసుడు, దేవుని సంఘం, దేవుని సన్నిధి మీ ఇంట్లో ఉండాలి. నెలలో కనీసం ఒక్కసారైనా ఒక్కరు ఎన్నాళ్ళు పెట్టుకుంటున్నారు మీరే? ఈ సంవత్సరం 365 రోజుల్లో దేవుని మందసం, దేవుని సన్నిధి అంటే మీకు అర్థమయ్యేది. కుటుంబ ప్రార్థన ఎన్నిసార్లు పెట్టుకున్నారు?
3 నెలలు పెట్టుకున్నాడంట ఆయన. 3 నెలల్లోనే బాగా దేవుడు ఎంతో ఆశ్రయించేశాడంటే. ఇలా ఆశ్రయించబడటం చూసి దావీదు ఏం చేశాడు? ఏమండి, దావీదు ఏం చేశాడు? మందసాన్ని తీసుకెళ్ళిపోయాడు. రాజుగారు కదా. కుటుంబ ప్రార్థన మీకు అర్థమైనాక తొందరగా అర్థం అవ్వాలంటే గది. మందసములో చిగురించిన అహరోను కర్ర, బంగారు పాత్రలు అన్నీ ఉంటాయి. అవి వివరిస్తే అది ఒక పెద్ద ప్రసంగం. అందుకని దాన్ని ఇమడిచి మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే కుటుంబ ప్రార్థన ఉండాలి మీ ఇంట్లో. నీతిమంతుని గృహములో నుండి ఏమైంది పడాలంట? రక్షణ గురించిన సునాదం, వాక్యం వినబడాలి, పాటలు వినబడాలి, ప్రార్థన వినబడాలి. ఉందా మీ ఇంట్లో సువార్త సన్నిధి? ఇక మూడవదిగా దేవుడు ఆశీర్వదించే మూడో మార్గం ఏంటంటే దైవజనుడు నీ ఇంటికి రావాలి. దైవజనుడిని మీరు ఆహ్వానించాలి, ఆహ్వానించాలి. అందరిని ఆహ్వానిస్తాం కానీ పాస్టర్ గారిని మాత్రం ఆహ్వానించాలి. మీరు కాదులే, చాలామంది తెలియని వాళ్ళు ఉంటారు. ఎప్పుడొస్తా ఇంటికి, హాయ్ ఓయ్ అని పిలుచుకుంటారు. ఎక్కడ రోడ్లు అమ్మంటే అందరినీ స్నేహితులు బాగా ఫోన్లో మాట్లాడుకుంటారు. నన్ను పిలుస్తారు చాలామంది, నన్ను పిలవన్న వాళ్ళు సేవకులు పిలుస్తారు. కానీ దైవజనులను బలవంతంగా ఆహ్వానించాలంట. ఆయన అంటాడు, పని ఉంది నాకు, అది ఉంది ఇది ఉందమ్మా అంటాడు. ఏ రావాలా గారు, మీరు రామతెట్ల. ఇది బైబిల్లో ఉన్న సత్యమే నేను చెబుతున్నా. రెండో రాజుల గ్రంథం 4వ అధ్యాయం షూనేమి గనురాలు దైవజనుడు ఎలీషాను బలవంతం చేసింది. అలాగే 16వ అధ్యాయం అపోస్తుల కార్యం గ్రంథములో లూదియ అనే స్త్రీ కూడా బలవంతం చేస్తుంది దైవజనులు రావాలని. అలాగే 18వ అధ్యాయం ఆది కాండములో కూడా దైవజనులు ఆ 19వ అధ్యాయంలో చూస్తే బలవంతం దైవుని సేవకులను ఆహ్వానం. ఎందుకంటే దైవజనులు వస్తే సైతానుకు దడదడ, దురాత్మల సమూహానికి పారిపోత, కీడు లైవ్ అయిపో మీకు ఆశీర్వాదం కలుగుద్ది. దైవజనుడు వచ్చాడంటే దేవుని శుభాలు పలుకుతాడు మీ ఇంట్లో. అది అపవాదికి ఇష్టం ఉండదు. మీరు ఆశీర్వించబడతాం దయ్యానికి ఇష్టం ఉండదు. అందుకని ఎవరినన్నా పిలుస్తామో మనసత్వం, ఎవరికైనా ఫోన్ చేయబుద్ధి అవుతుంది, ఎవరికైనా చాటింగ్ చేస్తుంది. కానీ సేవకులకు పిలిచి మాత్రం ఉండదు. మీరు కదమో, మీరు చాలా మంచోళ్ళు, బయట వాళ్ళ గురించి చెప్తున్నా, తెలియని వాళ్ళ గురించి. ఆమేన్. ఎందుకు ఆయన వచ్చాడంటే, మీకు సేవకుడు వచ్చాడంటే బ్లెస్సింగ్సేక మీకు ఉందా లేదా? సారెపతు విధవరాలు ఇంటికి వెళ్ళాడు. ఆమె ఆ పూట భోజనంతో సరిపెట్టుకుని చచ్చిపోదాం అనుకుంది. దైవజనుడు వెళ్ళి ఏం జరిగింది? అనేక రోజులు అనేక నెలలు తిన్నంత ఆహారంతో దేవుడు ఆ కరువు రోజులు ఆమె పోషించాడు.
దైవజనుడు మీ ఇంటికి వస్తే, ఇక్కడ చూడండి, ఆ మాట చదివేసేద్దాము చూడండి. లేవి సంఖ్యాకాండం 6 అధ్యాయం 22, సంఖ్యా కాండము 6 అధ్యాయం 22 అధ్యాయం 22 వచ్చిన 6 అధ్యాయం 22. యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, నీవు అహరోనుతోనూ అతని కుమారులతోనూ అలాగనుము, మీరు ఇశ్రాయేలుని ఇలాగు దీవించాలి. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగుజేయునుగాక. అట్లు వారి ఇశ్రాయేలు మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించు. దైవజనులు ఉచ్చరించుట వలన, దైవజనులు నీ మీద శుభవచనాలు పలుకుట మూలంగా దేవుడు ఆశీర్వదించును. ఇంకా దీన్ని కొత్త నిబంధన గ్రంథంలో మీరు చూస్తే మత్తయి సువార్త 10 అధ్యాయంలోను, లూకా సువార్త 9, 10 అధ్యాయాలు కూడా మీరు చూస్తారు ఇదే మాటలు. యేసుప్రభు చెప్పారు, మీరు ఎక్కడికన్నా ఇంటికి వెళ్ళినప్పుడు మీరు చేర్చుకున్న కుటుంబానికి శుభం పలకండి, శుభవచనాలు చెప్పండి, మీరు ఏదైతే పలుకుతారో అది జరుగుద్ది అని యేసుప్రభు వారు కూడా చెప్పేశారు. కనుక దైవజనులు చేర్చుకుని దేవుని దాసుల ద్వారా ప్రార్థన, వాళ్ళ శుభవచనాలు తీసుకోండి, దీవెన పొందండి. ఆ విధంగా దేవుడు మిమ్మల్ని. ఇక నాలుగో మాట చెప్పి ముగిస్తా. అక్కడేముందంటే 128వ కీర్తన, 115వ కీర్తన 13 చూడండి. 115:13 ఏముంటుందో, 115వ కీర్తన 13 ఏముంటుందో, పిన్నలనేమి పెద్దలనేమి ఆయన యందు భయభక్తులు కలిగిన వారందరినీ యెహోవా ఆశీర్వదించును. పిల్లోడా చిన్నోడా అమ్మా మిమ్మల్ని ఎవరు లెక్క చేయట్లే అనుకోమాకండి. పిల్లలు, చిన్నపిల్లల, చదువు ఉన్నారా చదువు లేదా, అమ్మా నాన్న పేదోళ్ళ బాధపడమాకండి. పిల్లలు దేవుడి దృష్టిలో పిల్లలు అనేది, పెద్దోళ్ళని, పేదోళ్ళని, డబ్బున్నవాళ్ళని ఆయనకు మొరపెడి, ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన మొరపెడితే చాలండి బాబు, ఎవరినైనా ఆయన పక్షపాతం లేని ప్రభు. ఇక్కడ చూడండి 115వ కీర్తన 13 ఏంటంటే, పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు కలిగిన వారిని యెహోవా ఆశీర్వదించును. ఏ కులమా, ఏ మతమా, ఏ ప్రాంతమా, ఎవరా అనే చోటైనా తన యందు భయభక్తులు కలిగి ఉందా? నీకు దైవ భయం ఉందా? టయానికి వెళ్ళకపోతే, డ్యూటీకి వెళ్ళకపోతే భయం భయం పరిగెత్తాం. అమ్మో ఆటో దొరికితేలేవో, ఎక్కడికన్నా ప్రయాణం ఊరు వెళ్ళాలంటే అమ్మో టైంకి వెళ్ళిపోతే ట్రైన్ దొరుకుతుందో లేదో, అన్నిటికీ భయపడతాము, అన్నిటికీ భయపడతాం, అన్నిటికీ భయపడతాం, అన్నిటికీ భయపడతాం, అందరికీ భయపడతాం. కానీ భయపడాల్సిన వాడికే భయపడం. ఎవరు భయపడవు? దేవుడికి భయపడం.
ఇది వచ్చింది సైతాన్ పని, సిక్కర్. అందుకని అన్ని భయాలే మన జీవితం అంతా, ఎప్పుడు భయమే. అసలు భయపడాల్సిన భయపడితే ఈ భయాలన్నీ ఆయన స్వాధీనంలో పెట్టుకుంటాడు. ఆమె అది దేవుని నువ్వు భయపడ్డావు అనుకో, ఈ నిన్ను ఏదైతే భయపెట్టేదో అన్ని భయాలను దేవుడు తన కంట్రోల్లో పెట్టుకుంటాడు. ఆమె ఓకే. కనుక ఆయన ఎంత భయభక్తులు కలిగి ఉండటం ద్వారా నువ్వు ఆశీర్వదించబడతావు. ఇంకో మాట చదవండి, 128వ కీర్తన 4వ వచనం కూడా చదివేసింది, ప్రార్థన చేస్తా. 128వ కీర్తన 4వ వచనం, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదించబడును. యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు ఇలాగున ఆశీర్వదించబడును. 128వ కీర్తనలో మనకి ఈ మాటలో చక్కని మాట, యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు ఇలాగున ఎలాగునో ఆ మాట చదివేసి మనం ప్రార్థన చేసుకోబోతున్నాం. 128వ కీర్తనలో ఉంది కదా ఈ మాట, 128:4లో ఉంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడుచువారు ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడువు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండు. నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు ఈలాగున. కనుక భయభక్తులు కలిగి ఉండు, ఆయన త్రోవల్లో నడుచుకో, ఆయన మార్గాల్లో నడుచుకో. ఏదో ఆదివారమే నడుచుకోవటం కాదు, ప్రతిరోజు దేవుని త్రోవల్లో, ఆయన మాటల్లో, ఆయన మంచి మార్గం నడుచుకో. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని నిండు నూరేళ్ళు నిండుగా మెండుగా సర్వ సమృద్ధిగా దీవించునుగాక. దేవుని ఆశీర్వాదాలు పొందే ఈ నాలుగు విషయాలు మరలా మరలా వినటానికి ఇదిగో ఈ యొక్క మన Messiah Swaram YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అందరూ పరిచయం చేయండి. మరలా మరలా విని దేవుని దీవెనలకు పాత్రలు కావాలని మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఈ మాట ముగిస్తున్న దేవుడి ఈ సందేశం ద్వారా దేవుడు మీ అందరిని దీవించునుగాక. ఆమేన్.